మొత్తానికైతే తిరుపతి వెంకన్న స్వామి దర్శనం అయిపోయింది. అవి చూడండి, వెంకన్న స్వామి 3 నామాలు పెట్టుకున్నాను నేను. ప్రస్తుతానికైతే మేము కారులో ఉన్నాము. వేణుగోపాలస్వామి, ఆకాశగంగా, ఇంకా ఏది పోతున్నామన్నా? పాప వినాశనం. ప్రస్తుతానికైతే కారులో వెళ్తున్నాం మేము. ఇదే వేణుగోపాలస్వామి టెంపుల్. లోపలికి వెళ్తున్నాం, రండి మీరు కూడా చూడండి టెంపుల్ ఏ విధంగా ఉందో. ఇక్కడ వేణుగోపాలస్వామి టెంపుల్ దగ్గర శ్రీ హతిరామ్ బాబాజీ సమాధి ఉంది. ఇక్కడ చూడండి, నా వెనుకనే ఉంది అది, చూస్తున్నారు కదా. శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటి శిష్యుడు హతిరామ్ బాబాజీ. మొత్తం అయితే చూడండి ఈ వీడియో మీరు. నా వెనుక ఉన్న అంత గుడి ప్రాంతం ఎలా ఉందో చూస్తున్నారా. ఇప్పుడు మేము గుడి లోపల నుండి గుడి బయటకు వచ్చేసాము. మొత్తానికి గుడి బయటికి అయితే వచ్చేసాము. చూడేసి నా వెనుక మొత్తం మబ్బులతో ఎలా కమ్ముకుపోయిందో, ఫుల్ చలి. అయితే ఇక్కడ నుంచి పాప వినాశనం గుడి దగ్గరకు వచ్చాము. చూడండి నా వెనుక నీళ్ళు ఎలా ఏ విధంగా అయితే వస్తున్నాయో. ఇక్కడ ఈ నీళ్ళు అంటే నెత్తి మీద చల్లుకుంటే చాలా మంచిదంట. నీళ్ళు కూడా తాగి చూడడం జరిగింది. నీళ్ళు మాత్రం చాలా రుచిగా ఉన్నాయి. చూడండి ఏ విధంగా నీళ్ళు ఎంత వేగంతో ప్రవేశిస్తున్నారో చూస్తున్నారా నా వెనుక నీళ్ళు. చూడండి మొత్తం చూపిస్తా వీడియో మీకు. వీడియో మాత్రం ఎక్కడ మిస్ కాకండి, ఫుల్గా చూసండి, స్కిప్ మాత్రం చేయకండి. ఎందుకంటే మంచి మంచి ప్రదేశాలు నేను వీడియో తీశాను, చాలా బాగుంటుంది. ఎలా ఎలా వీడియో ముందుకు వెళ్తుందో అలా అలా ప్రదేశాలు అన్నీ చాలా బాగుంటాయి, మిస్ కాకండి సరేనా. ఇప్పుడు మేమైతే అక్కడ నుంచి ఆకాశగంగకి ఇక్కడ వచ్చాము. ఇక్కడ అబ్బాయిలు కూడా వెనుక ఎలా ఉన్నారు చూడండి, అదిగోండి వాళ్ళు కూడా హాయ్ చెప్తారు. కాకపోతే చుట్టుపక్కల ప్రాంతం మొత్తం మబ్బులతో వర్షంతో బాగా ఇదిగా ఉంది. నా వెనుక ఇక్కడ కూడా నీళ్ళు ఏ విధంగా ప్రవేశిస్తున్నారు చూస్తున్నారా చూడండి. మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఎక్కడ మిస్ కాకండి. ఓ వీడియోని మొత్తం పూర్తిగా చూడండి ప్లీజ్. నా ఛానల్ అయితే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా కష్టపడి ఈ వీడియోలు తీస్తున్నాను నేను, ప్లీజ్.
ఇది ఆకాశగంగా నీళ్ళు మొత్తానికైతే. ఇక్కడ చూసారు అంతా నా వెనుక, ఇది ఆకాశగంగా అనమాట. కానీ ఎంత చీకటి ఉందో చూసారో. ఇక్కడ టైం మహా అంటే 3 అవుతుంది. కానీ చాలా అంటే చాలా మబ్బులు ఉన్నాయి. కానీ సూపర్ ప్లేస్, మంచి లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.